ఈ సమస్య ఏదైతే ఈ ప్రొక్యూర్మెంట్, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సమస్య ఉందో, ఇది ప్రతి ప్రతి సంవత్సరము ప్రతి పంటకి ఇదే పంచాయతీ నడుస్తున్నది గత పన్నెండు సంవత్సరాల నుంచి. లాస్ట్ ఆరేడు సంవత్సరాల నుంచి ఎక్కువైపోయింది. ప్రొక్యూర్మెంట్ లేట్ కావటము, ప్రొక్యూర్మెంట్లో అన్ప్రొఫెషనలిజం చేయటము, పొలిటీషియన్లు ఇన్వాల్వ్ కావటము, దొంగ రైస్ మిల్లు పెట్టటము, ట్రాన్స్పోర్టు కాంట్రాక్టర్లందరినీ కూడా ఆ టీఆర్ఎస్ వాడు ఉన్నప్పుడు టీఆర్ఎస్ వాడిని ముందుకు పంపటము, ఆయనకి లారీలు ఉన్నా లేకున్నా ఆయనకి ఇచ్చేసుడే, టైంకి బండ్లు రాకపోవటము, గన్ని బ్యాగ్స్ రాకపోవటము, అనేక సమస్యలు, లేబర్ లేకపోవటము, పాపం రైతులందరూ కష్టపడి పండించిన ధాన్యాన్ని రోడ్డు మీద ఆరేసుకొని బిక్కు బిక్కుమని అకాల వర్షాలు ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం పడతా ఉన్నాయి గత కొద్ది సంవత్సరాలుగా. ఇవాళ వరకు టైమ్లీ ప్రొక్యూర్మెంట్కి పోయిన ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం వచ్చి కూడా రెండు నెలలు అవుతున్నది, ఎటువంటి చర్యలు లేవు. ఏమన్నంటే కేంద్ర ప్రభుత్వం మీద రాజకీయం చేయటము, బురద జల్లే కార్యక్రమం చేయటము అనేక మార్లు మనం చర్చించుకున్నాము. మీరేమైనా దీన్ని మీడియా సమావేశమే కాదు, మీరు రేపు ప్రజలకి మీరే తెలియజేయాలి, రైతులకు కానీ ప్రజలకు కానీ తెలియజేసే బాధ్యత మీది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను చెప్పిన దాంట్లో మీరు అడగండి. ఈ మొత్తం ప్రక్రియలో నయా పైసా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉండదు. ఇన్ఫ్యాక్ట్ రాష్ట్ర ప్రభుత్వం ఒక బ్రోకరేజ్ ఫర్మ్గా ప్రొక్యూర్మెంట్ చేసి ఎఫ్సిఐకి అప్పచెప్పినందుకు వాళ్ళకి కమిషన్ కూడా ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇందూరు పార్లమెంటు నియోజకవర్గ రైతానికి నాకు, ఎందుకంటే నేను పార్లమెంట్ సభ్యుడిని, నా పార్లమెంట్ రైతాంగానికి తెలవాలి. తెలంగాణలో నాకు మోటామోటా గుర్తున్నంత వరకు రెండు వేల పద్నాలుగు పదిహేను భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో వచ్చినాక ఆ సమయంలో తెలంగాణ నుంచి పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేస్తుండే ఎఫ్సిఐ. అది రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి తొంభై మూడు లక్షల మెట్రిక్ టన్నులకు పెంచారు. దీంట్లో ప్రతి ధాన్యపు గింజ కేంద్రమే కొంటది. ఆనాడు కేసీఆర్ మేము కొంటుండు, మేము కొంటున్నాం, మేము కొంటున్నాము అని గద్దముకేసుకొని ఆ ఫోటో పెడతాడు, మోడీ ఫోటో పెట్టాడు. ఇవాళ మన పోలీస్ పటేల్ రేవంత్ రెడ్డి, మా ముత్తాత పోలీస్ పటేల్, మా తాత పోలీస్ పటేల్, మా నాయన పోలీస్ పటేల్, నేను కేసీఆర్కి గులాం పటేల్. ఈయన కూడా పెడతలేడు. అయినా మాకు అవన్నీ పనికిమాల రాజకీయాలు మేము చేయం.
Just imagine two thousand fourteen ఫిఫ్టీన్లో పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు తెలంగాణ నుంచి ప్రొక్యూర్ అయితే రెండు వేల ఇరవై ఒకటికి తొంభై మూడు లక్షల మెట్రిక్ టన్నులకు పెంచింది కేంద్రం. ఇంకోటి, రాష్ట్ర ప్రభుత్వము ఎంతైనా కొనుగోలు చేసి వాళ్ళు వ్యాపారం చేయొచ్చు, వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయొచ్చు, ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోవచ్చు. కేంద్ర ప్రభుత్వము ఎఫ్సిఐ అది చేయజాలదు. దేశంలో ఉన్న ఆహార భద్రత కార్యక్రమం కానీ ఇటువంటి కార్యక్రమాలకి దేశంలో ఎంతైతే కన్జ్యూమ్ అవుతుందో అంతవరకే వాళ్ళు కొంటారు. వాళ్ళు దాని తర్వాత కొన్నది మళ్ళీ సముద్రం పాలు కావాల్సిందే, అది పాడైపోతుంది. అయినా కూడా మ్యాక్సిమం స్ట్రెచ్ చేసి తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం లేకున్నా పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల నుంచి కోటి మెట్రిక్ టన్నుల పైన మోదీ సర్కారు ప్రొక్యూర్మెంట్ పెంచింది పోయిన కొన్ని సంవత్సరాలు. ఇంత చేసినా కూడా ఇక్కడ ఇయ్యలటి వరకు కమిషన్లు ఇచ్చినా కూడా గన్ని బ్యాగ్ పైసలు, లేబర్ పైసలు కూడా కేంద్రమే ఇస్తుంది. ఇవన్నీ ఇచ్చినా కూడా కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయలేని దుస్థితి టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ. ఏమన్నా రూపాయి ఇచ్చిండ్రా అంటే అది లేదు. ఇప్పుడు కొనుగోలు చేస్తారా అంటే లేదు. పోయిన యాసంగి పంటకి బోనస్ ఇచ్చిండ్రా అంటే టైంపాసు. మళ్ళా ఇదే ప్రభుత్వం మేము ప్రభుత్వంలోకి వచ్చినాక ఫసల్ బీమా యోజన అమలు చేస్తాము, మా పోర్షన్ కూడా మేమే కడతాము, రైతులది కూడా వాటా మేమే కడతాము ఇన్స్టాల్మెంట్ అని ప్రభుత్వంలోకి వచ్చింది ఈ కాంగ్రెస్ వాళ్ళు. అవతలోడు ఫసల్ బీమా నాశనం చేసిపోయాడు. ఈడొచ్చేటప్పుడు మేము తీసుకొస్తాము, రైతులది కూడా మేమే కడతాం అన్నాడు. పోయినసారి రైతులు కట్టినా కూడా కేసీఆర్ ప్రభుత్వం వాళ్ళ వాటా కట్టలేదు, అట్లా రాలే ఫసల్ బీమా. ఇప్పుడు ఇట్లొస్తలేదు. వీళ్ళు మళ్ళీ ఏమన్నా నష్టపరిహారం ఇస్తారంటే అది ఇయ్యరు. ఇన్సూరెన్సులు చేపియారు, కేంద్రం పైసలు ఇస్తున్నా చేపియారు. ఇలా వాటా ఇయ్యక రైతులు ఇస్తున్నా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నా ఇయ్యరు. ఆ పోయినోడు ఇయ్యలేదు, ఇప్పుడు ఉన్నోడు ఇయ్యలేదు. ఇట్లా రైతులది ప్రతి సంవత్సరం వాళ్ళ జీవితం గోసపుట్టుబడియే అవుతున్నది. మళ్ళా నేను ఇదివరకు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ప్రెస్ మీట్లలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ వచ్చినప్పుడు కేంద్రము రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాంతం నుంచి మొదలుపెట్టింది. ధాన్యము మేము అమ్ముకోలేము, మాకు మాకు పర్మిట్ చేయదు విధానము, మేము ప్ర దేశంలో ప్రజలకి ఎంతవరకు మేము సరఫరా చేయాలో అంతవరకు ప్రొక్యూర్ చేస్తాము. మీ దగ్గర పద్నాలుగు లక్షల టన్నుల నుంచి తొంభై మూడు లక్షల టన్నుల దాకా మేము కొనుగోలు చేస్తున్నాము. రానున్న కాలంలో ఇంకా పెరిగితే మీరు ఎథనాల్ ప్లాంట్లు పెట్టుకోండి, రైస్ బ్రాన్ ఇండస్ట్రీ పెట్టుకోండి, ఇతర ఇండస్ట్రీస్ ఏమైనా పెట్టుకోండి, ఎక్స్పోర్ట్ చేసే ప్రణాళికలు సిద్ధం చేసుకోండి.
లేదా పంట మార్పిడికి ఒక అగ్రికల్చర్ పాలసీ చేసుకోండి అని అనేక సలహాలు ఇచ్చింది లిఖితపూర్వకంగా. ఆ గతము కూడా దాన్ని బుట్టదాఖలు చేసి ఇప్పుడు ఈ లిలిపుట్టు బుట్టదాఖలు చేస్తున్నాడు. దేనికన్నా విధానం లేకపోతే, పాలసీ లేకపోతే, అగ్రికల్చర్ పాలసీ లేకపోతే మీరు దేశంలో ఒక విజన్ తోటి ఇక్కడ వ్యవసాయం చేసుకోకపోతే లక్ష నీకు నాకు తెలిసి గత మూడు నాలుగు సంవత్సరాల క్రితం వరకు, ఇప్పుడు కూడా నాకు తెలుస్తుంది, దేశము పదకొండు బిలియన్ డాలర్ల పామాయిల్ ఇంపోర్ట్ చేస్తున్నది. పదకొండు బిలియన్ డాలర్లు అంటే ఎంత ఉన్నది రాకేష్ భాయ్ డాలర్ రేట్? తొంభై రూపాయలు అనుకో. తొమ్మిది వేల కోట్లు ఒక బిలియన్, తొంభై తొమ్మిది వేల లక్ష కోట్ల రూపాయల పామాయిల్ ఇంపోర్ట్ చేస్తుంది, ఎడిబుల్ ఆయిల్స్ ఇంపోర్ట్ చేస్తున్నది. ఒక విధానం తీసుకురా, ఏ జిల్లాలో ఏ పంటకి నీ భూమి సహకరిస్తుంది, వాతావరణం సహకరిస్తుంది, వర్షాకాలం వర్షం ఎంత పడుతున్నది, నీ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ బ్యాకప్ ఎంత ఉన్నది, గ్రౌండ్ వాటర్ పరిస్థితి ఏంది, దాని తగ్గట్టు పంట ఏమన్నా మార్పిడి చేపిద్దామా, రైతులకు అవగాహన కల్పిద్దామా. ఇక్కడ నువ్వు బోనస్ ఇస్తా, ఈ కేంద్రం కొంటున్నది, ఈడ మీరు చేసేదేం లేదు ఈడ, కానీ కేంద్రం ఎంతవరకు ఉంటుంది? ఇప్పుడు ఈ ఈ ఈ మొన్న ఇప్పుడు ఈ పంటకి యాభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు కేంద్రం కొంటున్నది ఈ పంటకి, వర్షాకాలం పంట. ఎనభై లక్షలు కొనండి అని ఉత్తమ్ కుమార్ రెడ్డి లేఖ రాసి, సరే నువ్వు ఎంత ఏడుస్తావు ఏడు, నీ ప్రొక్యూర్మెంట్ ఎంత ఏడుస్తావు చూస్తా నేను కూడా, ఫిబ్రవరి దాకా సమయం ఉంది నీకు, నీకు ఎంత శాతం అవుతుంది చూడు, దాన్ని బట్టి మేము ప్రణాళిక సిద్ధం చేసుకుంటాము అన్నాడు. అంటే ఈ లెక్క గాలి మాటలు మాట్లాడారు కదా కేంద్రం. నేను నాలుగు వేల పెన్షన్ ఇచ్చేస్తాం, మేము బంగారం ఇంటింటికి పంచి పెడతాం, రైతులకి బోనస్ ఇచ్చేస్తాం, పదిహేను వేలు చేసేస్తాం రైతు బంధు, బీసీ ఇది, ఎస్సీ ప్లాన్ అది, ఏమో అన్నారు, ఏమంటారు వాళ్ళు,
బంధు బంధు Declaration, B C declaration.
కామారెడ్డి declaration. C M ఏమో గింతున్నాడు, డిక్లరేషన్ ఏమో ఇంతున్నది, ఏది అమలు చేసేది లేదు, పీకేది లేదు. నువ్వు లక్ష కోట్లది భారతదేశము ఏమేం పంటలు ఇంపోర్ట్ చేస్తున్నది, మనం ఏ రకంగా రైతులకు అవగాహన కల్పించగలుగుతాము, నువ్వు వరికి రైతు ఎంత సంపాదిస్తున్నాడు, కొందరు రైతుల్ని మళ్లించాలంటే వాళ్ళకి ఏం ఇన్సెంటివ్ ఇవ్వాలి, ఏ పంటకి వాళ్ళని మోటివేట్ చేయాలి, వాళ్ళు మోటివేట్ అయితే నీ సహాయం ఏంది, నీ బోనస్ ఏంది, వాళ్ళకి నాలుగు రూపాయలు ఎక్కువ ఇస్తే పోతారా, ఎటువంటి పంటలు మన దేశంలో మార్కెట్ బాగుంటుంది, మన జనాభానే పెద్ద మార్కెట్. ఇట్లా ఒక ప్రణాళిక చేసి మెల్లమెల్లగా మనము వీలైనంత వరకు పంటలు, పంట మార్పిడి కార్యక్రమం కానీ ఇవన్నీ చేసుకుంటే రైతులకు చెప్తున్నాను, నువ్వు ఇచ్చే ఎంఎస్పీల కన్నా, మీరిచ్చే పైసల కన్నా వివిధ పంటలకు నాలుగింతలు ఎక్కువ మార్కెట్లోనే వస్తాయా.